Welcome to IQ channel. Makara రాశి వారికి జూన్ 9వ తేదీ నుండి 15వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారికి అనుకున్న పనులు వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలు ఎదురుపడతాయి. వీరికి శత్రు సంఖ్య విపరీతంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆచితూచి వ్యవహరించండి. వీరికి ఆదాయ మార్గంలో సమస్యలు ఎదుర్కొంటారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. స్థిరాస్తులు మరియు ఆస్తుల విషయంలో సమస్యలు ఏర్పడతాయి. బంధువులతో, స్నేహితులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో ఆచితూచి వ్యవహరించండి. ప్రేమించిన వ్యక్తుల మధ్య కలహాలు పెరిగి విడిపోయే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఎంతో శ్రమించినా ఆశించిన మేరకు లాభాలు గణించలేరు. నూతన వ్యాపారములకు ఇది సరైన సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారముల వల్ల సమస్యలు వచ్చే అవకాశమని చెప్పవచ్చు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్యలో మరియు విదేశీ ప్రయాణాలకు ఇది సరైన సమయం కాదు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడం మంచిది కాదు. వాహనాల మీద ప్రయాణం చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. ఈ రాశివారు ఎంతో ఓర్పు సహనంతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కరించబడతారు. ఈ రాశివారు సంతోషిమాతను, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.